ఉప్పల్ బాలు ఒక్కడే బెట్టింగ్ యాప్లు చేయలేదా అంటే మీ టీంలో ఎంతో మంది బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు అందరూ అగెనెస్ ఉన్నారు అవునా కానీ ఓన్లీ వై ఉప్పల్ బాలు మా టీంలో మా బ్యాచ్లో అయితే ఎవరం చేయలేదు అదే ఎందుకని మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు నాన్ వేషినా ఎందుకు సెలెక్ట్ చేసుకున్నట్టు మాకు అలాంటి వాళ్ళు మా మా బ్యాచ్ లో ఉంటారు ఒక రెండు వందల మంది దాకా ఉంటారు మా బ్యాచ్ లు మేము ఎవ్వరం ఎప్పుడైనా మంది సొమ్ము దినము ఎక్కడికైనా కలిసి వెళ్తే కలిసి తింటాం ఒక్కొక్క రెండు రూపేసుకొని ఎవరైనా ఎవరు రూపాయలు హెల్ప్ చేస్తే ఒకరి ఇంట్లో ఏమైనా బియ్యం అంటే మేము అందరం పది రూపాయలు తీసుకొని ఒక బియ్యంస్ అని చూపిస్తాం మా గ్రూపులో అలా చేస్తాము సో అప్పుడు టీం ఇప్పుడు మంచి చేసే వ్యక్తి అయితే మీ టీం అందరికీ కలిపి ఓ రెండు లక్షలో మూడు లక్షల రూపాయలు ఇచ్చి అమ్మ టీం అందరూ కూడా ఓ పది పది వేలు తీసుకోండి ఇరవై వేలు ఇరవై వేలు తీసుకోండి మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయలేదు మీరు మీకు కంటెంట్ ఏదో ఒకటి యూజ్ అవుతుంది డబ్బులు అని పంచాలి మంచి వ్యక్తి అయితే తన తప్పులను కవర్ చేసుకోడానికి మిమ్మల్ని టార్గెట్ గా పెట్టి తన నుండి డైవర్ట్ చేయడానికి మీకు తొంభై వేల రూపాయలు ఇచ్చి ఉండొచ్చు కదా నేను నాకు ఇప్పుడు నాన్ వెజ్ మొబైల్ ఇచ్చానంటే నా దృష్టిలో దేవుడు అని చెప్పట్లేదు నాకు ఎందుకంటే నువ్వు పెట్టి అప్పుడు చెల్లవు నేను అభిమానంగా ఇస్తున్నాను మళ్ళీ అమౌంట్ కూడా నువ్వు యూజ్ చేసుకోవచ్చు దేనికి యూజ్ చేయొద్దు మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వద్దు నీ ఫ్రెండ్స్కి ఇవ్వద్దు నువ్వు మొబైల్ కొనాలి అన్నాడు నాకు అలాంటి అలవాటు లేదన్నా నేను విచ్చే డబ్బులు నేను మొబైల్ కొంటాను నేను ఇంకొక ట్వంటీ థౌసండ్ వేసి మొబైల్ తీసుకున్నాను ఆయన నాకు ఆయన వేసింది నాకు తొంభై ఓకే ఒక్క రూపాయి ఫార్టీ ఫైవ్ ఒకటేసాడు ఫార్టీ సిక్స్ వస్తే ఒకటేసాడు నాకు నా ఫోన్పే నెంబర్కి మిగతా నేను ఇప్పుడు ఈ మొబైల్ పడి పలిగిపోయిన కింద పడి అద్దం పలిగిన గ్లాస్ పడిన నలభై వేలు అవుతుంది ఈ అద్దం ఈ మొబైల్ ఏపీయాలంటే ఇప్పుడు వన్ ఇయర్ అంటే పన్నెండు నెలల్లో ఈ మొబైల్ కి ఏం ప్రాబ్లం అయినా కొండవ ఈ ఫోన్ ఆ మొబైల్ షాప్ కి ఇస్తే తిరిగి మనకు కొత్త ఫోన్ ఇస్తారు ఎందుకంటే నేను ఏడు వేల ఐదు వందలు పెట్టి ఇన్సూరెన్స్ చేయించా గ్లాస్ చేయించా ఎందుకంటే నేను సడన్ ఇప్పుడు పలిగిపోయింది అనుకో నలభై వేలు కట్టి అద్దం వేసుకుంటే అంత డబ్బులు లేవు మళ్ళా ఐఫోన్ సగం అమితే సగం రేట్ వస్తుంది అన్నారు అందుకని నేను తీసుకున్నాను కానీ ప్రేమతో ఇచ్చాడు నేను తీసుకున్నా కానీ నేనైతే అడుకోలేదు నాకు ప్రేమతో ఎవరేమిచ్చినా తీసుకుంటాను బరాబర్ సిఎం వచ్చిచ్చినా ఏమైనా ఇల్లు ఇచ్చిన తీసుకుంటా తప్పేముందండి తప్పు కాదు అంటే మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళలో కొంతమంది ఇప్పుడు నాన్ నాన్వేజ్ ఎవరైతే ఉన్నారో వ్యక్తి ఆయన బెట్టింగ్ యాప్స్ గురించి అగేనెస్ట్ గా ఫైట్ చేయడం అనేది కరెక్ట్ కానీ అమ్మాయిలను తిట్టడము పిల్లలను తిట్టడము వాళ్ళ ఫ్యామిలీ మీద ఇష్టానుసారం మాట్లాడడము ఇవన్నీ రాంగ్ కదా అలాంటి వ్యక్తి తన తప్పులను కవర్ చేసుకోవడానికి ఉప్పల్ బాలుని అడ్డు పెట్టుకున్నాడు పాపం అమాయకుడు ఉప్పల్ బాలు తెలియక ఆయన దగ్గర నుండి డబ్బులు తీసుకొని ఇప్పుడు అనవసరంగా ఆయనకి తెలియని ఒక ఫేమ్ ని క్రియేట్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు నేను ఒకటి చెప్తాను నాన్వేజ్ మంచివాడు దేవుడని నేను దృష్టిలో నేను చెప్పట్లేదు నాన్ వెజ్ మంచివాడే బెట్టింగ్ అప్పుడు కోసం పోరాటం చేస్తున్నాను ఫ్యామిలీని తిట్టడం లేడీస్ తిట్టడం నేను కూడా శిక్షిస్తాను మంచివాడు ఎలా చెప్తాను నాన్ వెజ్ అనే బూతులు కొన్ని నాకు నచ్చవి అందుకని చిల్లరగా ఫ్యామిలీ మాట్లాడదు అలా అలా అన్నాడు వాళ్ళకి చెప్తున్నా అలా నేను కూడా కంటిస్తానండి నాకు ఫోన్ ఇచ్చినంత మాత్రం ఆయన దేవుడు అని ఎలా అనుకుంటాను ఎప్పుడు నాకు మొబైల్ ఇచ్చాడు అబ్బా నాన్వేజ్ చాలా మంచివాడు దేవుడు అండి వాడు ఎలా చెప్పగలుగుతాను నేను ఏంటంటే ఆయన బూతులు యూజ్ చేయకుండా మీతో మాట్లాడుతూ నేను ఎప్పుడైనా రయచిస్తాను ఎందుకంటే బూతులు ఎవరైనా తప్ప అది మాట్లాడడం ఎందుకంటే నేను ఇప్పుడు నేను ఎప్పుడైనా ఏ రోజైనా ఒకరి గురించి మాట్లాడినా బ్యాడ్ గా ఎవరి గురించి గలీజ్గా యూజ్ చేశానా ఎందుకంటే మనకు పుట్టుకతో ఉండాలి ఆయనకు పుట్టుతో నేర్పిస్తే వాళ్ళ అమ్మ నాయన అలా మాట్లాడేవాడు కాడు నాకైతే పుట్టుకతో మా నాయనమ్మ నేర్పించింది ఎలా ఉండాలి ఎలా పద్ధతిగా ఉండాలి ఎలా బూతులు మాట్లాడాలి మా ఫ్యామిలీ నన్ను నడిపారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి అలా మాట్లాడుతున్నాను ఆయన కూడా నేనైతే నిజంగా షాక్ అయ్యా ఇట్లా నాకు డబ్బులు వేసిండీ ఎందుకంటే నా ఫస్ట్ మొబైల్ డబ్బులు వేసి నాకు మొబైల్ ఇప్పిస్తా అంటే నేను ఫస్ట్ చెప్పింది వైజాగ్ చేసి ఫస్ట్ ఫోన్ ఫస్ట్ కాల్ కూడా నాకే చేశాడు ఏమనిపించింది అప్పుడు మీకు చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకంటే ఆయన ఒక సెలబ్రిటీ ఫస్ట్ నమ్మలేడు ఏదైనా నాకే ఫస్ట్ చెప్తాడు నేను కూడా ఏదైనా బాలుకి చెప్తాను నిజంగా నా అన్వేష్ కోసం చెప్పాలంటే ఆయన పిల్లికి కూడా బిచ్చమేయడు అలాంటి వ్యక్తి లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొన్నాడు అంటే నేనే షాక్ అయ్యాను మంచిదే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళ మీద పోరాటం చేస్తున్నాడు చాలా హ్యాపీ గతంలో నేను కూడా చేశాను అలాగే యువ సామ్రాట్ రవి గారు కూడా చేశారు కాకపోతే నా అన్ లో నాకు నచ్చింది ఏంటంటే ఆయనది వైజాగే నాది వైజాగే ఆయన కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాడు నేను కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాను సో ఆయనలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడతారు మీ అమ్మని చార్మినార్ దగ్గరి పండబెట్టు మీ అమ్మని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో పండబెట్టు మీ అమ్మని లేకపోతే మీ అమ్మని బిజివాడ బింజ్ సర్కిల్ లో పండబెట్టు అంటాడు లేకపోతే మన భారతీయులు కూడా తక్కువ చేసి మాట్లాడతాడు చైనా వెళ్తాడు మీరు వచ్చి వీళ్ళు గుద్దు కడగండి బుద్ధి వస్తుంది ఇండియన్స్కి అంటుంటాడు శివలింగం దగ్గరికి చెప్పులతో షూస్తో వెళ్ళిపోవడం తర్వాత ఏమో చిన్నపిల్లలు చచ్చిపోవాలి బ్రెయిన్ ట్యూమర్ రావాలి అని తిట్టడము బతుకున్న వాళ్ళనే చనిపోయారని అనడము ఇక్కడ హైదరాబాద్ ముస్లింస్ పాకిస్తాన్ ముస్లిం ఇండియన్ కల్చర్ చాలా తక్కువ మన మన ఇండియన్ కల్చర్ నేటి మన ఇండియా నేటి మ్యారేజ్ వ్యవస్థ ఎంత గొప్పది మన ఇండియా ఒకటే కూర పెళ్లి మన మన అంటే మన మదర్స్ ని కించపరుస్తున్నాడు బారిల్లి కించపరుస్తున్నాడు మ్యారేజ్ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఆలీ గారి ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోవాలంట ఏంటి అట్లా అసలు గారు చాలా మంచి వ్యక్తి ఆయన ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరో చనిపోవాలంట నాకు చాలా కోపం వచ్చింది అలాగే ఇమ్రాన్ ఖాన్ తప్పు చేసి ఇమ్రాన్ ఖాన్ తిట్టు కానీ వాళ్ళ నాన్న బతుకుంటుండగా వాళ్ళ నాన్న చచ్చిపోయాడు అనడం వాళ్ళ అమ్మ చార్మినార్ గారు వ్యభిచారం అనడం ఇమ్రాన్ కొడుకు ఏదైనా బ్రైన్ ట్యూమర్ చచ్చిపోవాలని అనడం ఇవన్నీ నాకు నచ్చలేదు ఇవి మార్చుకుంటే ఓకే మీకు ఇమ్రాన్ గారు ఆల్రెడీ తెలుసు కదా బబ్బు కూడా తెలుసు కాబట్టి బబ్బు వాళ్ళ ఫాదర్ రీసెంట్ గా చనిపోయినప్పుడు నేను ఒక ఇమ్రాన్ తో ఇమ్రాన్ గారు రాలేదు అవునా ఆ విషయంలో జనాలకి చాలా మందికి కూడా ఇమ్రాన్ మీద కోపం వచ్చింది ఎంతో మందికి సహాయం చేసి ఉండొచ్చు కానీ తన టీంలోనే తన ఒక కొడుకుగా చూసుకునే బబ్బు వల్ల ఫాదర్ చనిపోయినప్పుడు తాను ఎక్కడో ఎస్కేప్ అయ్యి ఉండడం అనేది కరెక్ట్ కాదు అనేది మా ఒపీనియన్ మీకేమనిపించింది ఒకటి వింటారా ఎప్పుడు మంచివాడని మనము పబ్లిక్ లో అనుకుంటే కాదు ఎవరి కడపలు ఎంత ఇష్టం ఇజముంటుంది ఎవరు తెలియదు చూసే జనాలు ఏం చేస్తారంటే ఈ మనిషి దేవుడు అనుకుంటారు ఆ దేవుడు అని లోపల ఎంత ఉంటూ నేను చూసా కొంతమందిని నేను ఇమ్ ఇమ్రాన్ ఇప్పుడు మంచివాడు కావచ్చు నేను కాదంటు మంచిగా ఎదిగాడు ఒక రేంజ్లో ఎదిగాడు తప్పు బెట్టింగ్ అబ్బులు చేశాడు తప్పు చేస్తారు తప్పు చేసినప్పుడు బబి వాళ్ళు డ్యాడీ చచ్చిపోయినప్పుడు తను రావాలి రావాలి ఇప్పుడు ఏం చేస్తారండి ఉరి చంపిస్తారా ఎంతో మంది ప్రమోట్ చేసిన వాళ్ళు బయటే తిరుగుతున్నారు కదా చాలా మంది డైరెక్ట్ వచ్చి అవును నేను చేశాను నాకు అవకాశం వచ్చింది నేను ఫేమస్ అయిన యూట్యూబ్ లో నన్ను అడుగుతున్నారు నాకు డబ్బులు అవసరం నా ఫ్యామిలీకి నేను చేశాను అని బరాబర్ ఒప్పుకుంటే తప్పేముంది ఇమ్రాంది అదే కదా దొంగతనం ఉరిదిస్తారా తప్పు చేసిన వాడే అట్లా భయపడతాడు అని అనిపిస్తుంది జనాలు అలాగే అనిపిస్తుంది కదండి మనిషి రాలేనంటే ఎలా ఎవరికైనా అదే అనిపిస్తుంది ధైర్యంగా అవును నేను చేశాను నాకు అవకాశం వచ్చింది అని చెప్తే భయమే ఇప్పుడు నేను ఉన్నాను నేను చేశాను అనుకో అవునండి నేను చేశాను నాకు డబ్బులు ఇచ్చారు నాకు అవసరం ఉంది అని చెయ్యొచ్చు తప్పేమో తప్పుకోవడానికి కానీ కొంతవరకు నేను చెప్పాను అలాంటి ఊరుకుంటారా లోపల ఇప్పుడు చేస్తారు వాళ్ళు అందరు బయట తిరుగుతున్నారు కదా మా వైజాగ్ ఎగ్జాంపుల్ చెప్ విష్ణుప్రియ గారు స్టేషన్ కి వెళ్లారు మాట్లాడారు నేను ఇది చేశాను అని చెప్పారు కదా ఆడ పెద్ద పెద్ద చేసిన వేశారు వీళ్ళు కూడా చేశారు అందరూ ఇట్స్ మీ పవర్ వంశీ బయట తిరుగుతున్నాడు డబ్బులు కళ్ళ ముందు కాల్చి వీడియోలు పెట్టాడు తిరుగుతున్నాడు పరారైపోయాడు హర్సాయి పరారైపోయాడు పరాలేదండి ఓన్ల సిక్స్ ఇస్తే బాగుంటుంది గవర్నమెంట్ ఏరుకు పేరుకు బయట పెట్టారు మళ్ళీ రాజులా తిరుగుతున్నారు ఓ టాపిక్ డైవర్ట్ అయిపోయింది అని మేము అనుకుంటున్నాం మీరేం అనుకుంటారు బౌటింగ్ యాప్స్ తర్వాత అగోరి వచ్చి హెచ్సియు జరిగింది హెచ్సియు తర్వాత మళ్ళీ అగోరి మళ్ళీ వాళ్ళనే అంత నాశనం అయింది ఆ బెట్టింగ్ మెట్టింగ్ అవి ఓ ఓపెన్ చేసి దరిద్రం ఉండి ఆ గోరి ఆ గోరి ఆ గోరి అసలు దాన్ని కనిపిస్తే చెప్పుతో కొడుతున్నాను అది కనబడతలేదు టాపిక్ ఏం డైవర్ట్ అవ్వలేదు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నువ్వు వాళ్ళ మధ్యలో వస్తావని